చివరిగా గురుగారు, ఇట్లా విల్లా కల్చర్ చాలా మందికి ఉన్నప్పుడు కూడా ఎంతో మంది విల్లాస్ నష్టపోతూ ఉంటారు.
అమ్మా
బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఆర్థికంగా కావచ్చు. ఇలా అంటే అందరికీ వచ్చి రావా విల్లాస్ కూడా?
అమ్మ సాయిరామ్. ఇప్పుడు విల్లా కల్చర్లో అమ్మ వచ్చి రావడం అన్నది కంటే కూడా ముఖ్యంగా మనం విల్లా అంటే ఒక డిజైన్, అందమైన ఇల్లు, అపురూపంగా కట్టుకునే ఇల్లు. అక్కడ ఏం జరుగుతుందంటే ఏ ఫేస్ అయినా పర్వాలేదు, దక్షిణం, పడమర, ఉత్తరం అంటే కొన్ని 3 రోడ్ల విల్లాలు ఉంటాయి, 2 రోడ్ల విల్లాలు ఉంటాయి, ఒక రోడ్డు విల్లా ఉంటుంది. విల్లా ఖర్చులో కాంపౌండ్స్ ఎక్కువగా ఉండవు, అంతా కలిసిమెలిసి ఉంటారు. కాకుంటే ఏమవుతుందంటేనమ్మా ఈశాన్యంలో సెట్ బ్యాక్ అంటే మనకు వచ్చేసి ఆగ్నేయము పూజ గది ముందుకుంటుంది, ఈశాన్యం వెనుకకు వచ్చేస్తుంది. ద్వార బంధనం ఇక సపోర్ట్ ఉండదు, సింహద్వారం హెల్పింగ్ ఉండదు. ఎందుకంటే ఈశాన్యం తెంపు ఉంటుంది, పైన స్లాబ్ వచ్చేస్తుంది. పైన స్లాబ్ ముందుకు వచ్చేస్తే మళ్ళీ ఆగ్నేయము హాఫ్ కట్ ఉంటుంది. ఎలివేషన్లో ఈ హాఫ్ కట్స్ రాకుంటే ఇళ్ళకు ఒక లుక్ అనేది రాదనమాట. కాకుంటే కొన్ని ఆగ్నేయ తెంపు విల్లాలు ఉంటాయి, ఈశాన్య తెంపు విల్లాలు ఉంటాయి, కుబేర స్థానం తెంపు ఉంటుంది, వాయువ తెంపు ఉంటుంది. ఇలా అతి ప్రధానంగా ఏంటంటే మెయిన్ సింహద్వారం నీచ స్థానంలో ఉంటుందమ్మా.
ఓకే.
అంటే వీళ్ళు అనుకుంటారు టోటల్ ఇప్పుడు ఒక తూర్పు స్థలంలో ఒక విల్లా కట్టుకున్నప్పుడు మ్యాక్సిమం మధ్యలో ఉందనుకుంటాం. హాల్కి మనకి ఎప్పుడు కూడా రైట్ సైడ్లో డోర్ ఉన్నప్పుడు రాగానే మనం ఏంటంటే తూర్పు హాల్కు ఉన్న తూర్పు ఆగ్నేయ నడక బయటకు పోవడము రావడము, ఇది ఏమవుతుంది అంటే నీచమైన దోషముగా వేడివేడి చాలా వరకు కలిసి రాదు.
ఓకే.
ఎందుకంటే వందల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తూ కూడా త్వరగా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుందమ్మా.
జరుగుతుంది
అయితే విల్లా కల్చర్లో ఎన్నో రకముల దోషములు, దాంట్లో లిఫ్ట్ కావచ్చు, మెట్లు కావచ్చు, దానికి సంబంధించిన కలర్స్ కావచ్చు, డామినేషన్ ఎలివేషన్స్ కావచ్చు, అక్కడ పరిసరాల నుంచి వీధిపోట్లు కావచ్చు, కుడియ వేద దోషాలు కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా నెక్స్ట్ వీక్లో మనం మాట్లాడుకుందాము.
తప్పకుండా.
అయితే ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు వస్తున్నా కూడా ఇల్లుని ఎక్కడ కోల్చకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తుంటానమ్మా.
ఓకే.